రత్నం, ఇతనికి రాజకీయాలకు సంబంధం లేదు, కానీ అంబటి రాంబాబు గారి గురించి ఏదో మాట్లాడారు, ఒక్కసారి చూడండి.
అరే కుక్కల డాక్టర్, ఏం రత్నంకి రాజకీయాల గురించి ఏం సంబంధం అని అంటున్నావు? మరి రాంబాబుకి సినిమా గురించి ఏం సంబంధం రాహుక్క?
తర్వాత మనం అతన్ని మూడు ప్రశ్నలు అడుగుదాం.
ముందు దీనికి సమాధానం చెప్పు, తర్వాత మొరుగు.
నువ్వు రోడ్డు పైన డ్యాన్స్ వేసినంత సులువు కాదు నువ్వు సినిమాలు తీయడము, నా దగ్గరికి రా అంటే.
మరి నిజమే కదా రా కుక్కల డాక్టర్, సంజు సుక్కుతో మాట్లాడుతూ రోడ్ల మీద పంది పిల్లలాగా కాళ్ళు చేతులు ఊపుకునేవాడికి సినిమా గురించి ఏ సంబంధం?
ఇప్పుడు ఎవరు రోడ్లపైన డ్యాన్స్ చేయాలి, ఎవరు కెమెరాల ముందు డ్యాన్స్ చేయాలి, ఎవరు కెమెరాల వెనుక డ్యాన్స్ చేయాలన్నది డిసైడ్ చేయడానికి నువ్వు ఎవడివి?
మరి సినిమా గురించి తప్పుడు కూతలు కూయడానికి నీలాంటి కుక్కలు, వాడి లాంటి పంది పిల్లలు ఎవడు డిసైడ్ చేయడానికి కుక్క?
నువ్వు ఎవడివి? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు సినిమా టికెట్ రేట్లు పెంచుకొని ప్రజలను చూడండి అని చెప్పేసి ప్రజల మీద
అసలు నువ్వు ఎవడివి కుక్కల డాక్టర్ సినిమా టికెట్ గురించి మాట్లాడడానికి? ఎక్కడో దాక్కుని కుక్కల ముడ్డి నాకుతున్నావు. ఆ పని చేసుకోక నీకెందుకు ఇక్కడి విషయాల గురించి?
మీ అందరి కోసం MOKSHA_BUKKYA. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.